హలో హాయ్ అండి, Jaini Santoshi collection ఆషాఢం ఆఫర్ అయితే సూపర్గా ఉన్నాయని అయితే అందరు అంటున్నారండి. అండ్ అన్నీ కూడా మనం పట్టు శారీస్ వేసాం కదా ఈసారి, ఇంకా కూడా ఉన్నాయి పట్టు శారీస్ వీడియో. ఇంక ఈ వీడియోలో ఇవి రావు, ఇక్కడ ఈ రావు అనమాట, అది ఇంకో వీడియో. చాలా వీడియోస్ అయితే తీస్తున్నాము, ఎప్పుడు ఒక్క వీడియో తీస్తాము. ఈసారి అయితే చాలా వీడియోస్, ఎందుకంటే అంత మంచి రెస్పాన్స్ వస్తుంది, అన్ని ఆర్డర్స్ వస్తున్నాయి. కొంచెం వెనక ముందండి, చాలా మంది వర్క్ బ్లౌజెస్ కూడా చెప్పారు, కొంతమంది వర్క్ చేసి ఆర్డర్ అయితే కొరియర్ అయితే చేసేస్తాము మ్యాక్సిమంగా. కొంతమంది శారీస్, కొంతమంది వర్క్ కూడా చెప్పారు. చూడండి శారీస్ ఇప్పుడు వచ్చేసి డార్క్ నావీ బ్లూ పళ్ళు అండి, కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది ఆనియన్ పింక్, ఇది బ్లౌజ్ అండి, ఇది శారీ. చూసారా ఎంత క్యూట్గా ఉందో, క్లాత్ అయితే చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంది. సీక్వెన్సీ అన్నది ఇప్పుడైతే చాలా ఫ్యాషన్. ఎయిట్ ఇంచెస్ బార్డర్ అయితే వచ్చేసింది. కావాలనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ చూడండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి రెడ్ మీనాకారి బూటీస్ వచ్చాయి. వీడియోలో లైట్గా పడుతుంది. శారీ అయితే మంచి గ్రీన్. ఇది మనకి కుబేర పట్టు అండి, సాఫ్ట్ పట్టు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. శారీ కట్టినా కూడా full of all over, all over కూడా చూసారా డైమండ్ షేప్లో మనకి ఇచ్చారు. అండ్ మీనాకారి మధ్యలో వచ్చేసింది త్రీ కలర్స్ కాంబినేషన్తోని, చిన్న బార్డరు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. దింపినమ్మ. నెక్స్ట్ కలర్ అండి, అందులోనే మనకి సేమ్ యాజ్ కనకాంబరం కలర్లో వచ్చేసింది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది, ఇదిగోండి ఇది. అండ్ శారీ వచ్చేసి ఇది, చాలా సూపర్గా ఉంది. కావాలనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఎవరు కట్టుకున్నా ఈజీగా కట్టుకొని క్యారీ చేయొచ్చు. Next one sky blue colour అండి. స్కై బ్లూ కలర్ బ్లౌజ్ లేని వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చాలా బాగుంది మీనాకారి బూటాస్తోని. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది చూసారా, ఇది బ్లౌజ్, ఇది శారీ. పేపర్ కొంచెం ఇసుంటానమ్మా, తీసే పేపర్ అయితే చూడండి, అది శారీ. చాలా బాగుంది కదా శారీ అయితే, చాలా సూపర్గా ఉందండి. ఇంకా బయట డార్క్ ఉందండి, బయట డార్క్ ఉంది, ఈజీగా క్యారీ చేయొచ్చు అని చెప్తున్నాను కదా. మీరు చాలాసేపు అంటే తిరుపతికి కళ్యాణం మీద కూర్చున్నా, ఎక్కడికైనా వెళ్ళిన కళ్యాణం మీద పట్టు శారీస్ కట్టుకొని క్యారీ చేయలేము అనే వాళ్ళు ఇవి కట్టుకున్నారనుకో, మీకు ఫొటోస్లో కూడా ఆల్ ఓవర్ చాలా బాగా పడుతుంది. నెక్స్ట్ శారీ చూడండి, ఇది మొత్తం మనకి సెల్ఫ్. ఇవి మామూలుగా అయితే ఇవి మనకి ఇరవై వేలలో ముప్పై వేలలో సెల్ఫ్ శారీస్ వస్తున్నాయి. మీకు ఐడెంటిఫై ఉండొచ్చు, ఇన్స్టాగ్రామ్ రీల్స్లలో గినక మీరు చూసే ఉండొచ్చు. మంచి మంచి యాక్టర్స్, సీరియల్ సినిమా యాక్టర్స్ గినక వేస్తున్నారు మ్యారేజెస్ కూడా. ఈ శారీ వచ్చేసి చాలా డిఫరెంట్గా వస్తుంది అనమాట, ఆల్ ఓవర్ కూడా లీవ్స్తోని కాపర్ అండ్ మీనాకారి అంటే బార్డర్ కలర్లో మనకి చూడండి ఇలా చాలా సూపర్గా అయితే వస్తుంది. ఇది పళ్ళు, బార్డర్ వచ్చేసి ఎయిట్ నైన్ ఇంచెస్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా, ఎందుకంటే టిష్యూ బ్లౌజ్. ఇది శారీ ఓవరాల్గా శారీ మొత్తం ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇంకా నేను కొంచెం తీయమ్మ, ఫోటో రాలేదు.
శారీ మీరు బయట చూసిన దాన్ని, ఈ వీడియోలో చూసిన దానికంటే బయట మాత్రం చాలా బాగుందండి. ఈ శారీ కూడా చెప్తున్నాను కదా, చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు, కట్టుకోవడం చాలా ఈజీ. అసలు తెలుసా ఎంత, ఇగో పేపర్, చిన్న పేపర్ మడతలాగా ఉంది చూసారా, ఎంత స్మూత్గా సాఫ్ట్గా చాలా క్యూట్గా ఉంది చీర మాత్రము. మనకి కావాలి అనుకుంటే గోల్డ్ కలర్ బ్లౌజ్ వేసేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. నేను గోల్డ్ కలర్ బ్లౌజెస్ ఆఫర్లో చేసి పెట్టాను చాలా, మీరు అవైనా తీసేసుకోవచ్చు. మినిమం ఒక ఇరవై బ్లౌజెస్ అవే ఉంటాయి. నెక్స్ట్ కలర్ సూపర్ కలర్ అండి, డార్క్ మెరూన్ శారీ, చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూసేది పళ్ళు, అది ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది శారీ. శారీ చూసారా ఇంతకంటే డార్క్ ఉందండి, వీడియోలో కంటే కూడా మంచి డార్క్ ఉంది. చాలా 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 అయితే బాగుంది, నాకైతే బాగా నచ్చేసింది. మీరు కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చూడండి ఎంత సన్నగా ఉందో మడత, మీకు అర్థమైపోతుంది కదా. పిల్లలైనా కట్టొచ్చు, ఎక్కడున్నా వాళ్ళు శారీ కట్టుకొని క్యారీ అయితే చేయొచ్చండి. అంత స్టైలిష్గా ఉంది, సెల్ఫ్ కలర్ కదా, చాలా స్టైలిష్గా ఉంది. అండ్ అండ్ డిజైన్ రావడం కూడా మంచిగా లీవ్స్ వచ్చాయి. అండ్ ఒకటి మీనా, ఒకటి లైట్ గోల్డ్, ఒకటి గోల్డ్ వచ్చేసింది. నెక్స్ట్ కలర్ అందులోనే అండి డార్క్ రామా బ్లూ, బాగుంది. ఇంకా మీరు వీడియోలో కంటే కూడా డార్క్ ఉందండి బయట.
స్కై బ్లూ అక్క,
Next sky blue కాదు,
sky blue, స్కై బ్లూ లాగా కొడుతుంది.
రామా గ్రీన్లో డార్క్ రామా బ్లూ రెండు అంటారు కదరా, అందులో అట్లా వచ్చేసింది, స్కై బ్లూ కాదు.
ఇది బ్లౌజ్.
చూసారా శారీస్ సూపర్గా ఉంది కదా, ఎక్కడున్నా మీరే హైలైట్ అయిపోతారు ఇలాంటి శారీస్ కడితే. ఎందుకంటే కాంట్రాస్ట్ కట్టిన దానికంటే ఇప్పుడు సెల్ఫ్ ఎక్కువ కడుతున్నారు కదా, అందుకు చాలా బాగుందండి. మిస్ అవ్వకండి శారీని. అండ్ అందరూ కూడా స్టేటస్లో షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి పంపండి. లేదు అంటే ఒక మినిమం ఒక ఫైవ్ మెంబర్స్ కన్నా పంపండి, అందులో ఒక్కలన్నా మనం సబ్స్క్రైబ్ చేసేసుకుంటారు కదా అందుకు. అండ్ మీకోసం నేను ఈ అసలు ఎంత ఓపెన్ చేసి మడతలు పెట్టి వీడియో తీసే వరకే సరిపోతుంది. ఇది ఇప్పుడు నేను థర్డ్ వీడియో, ఫస్ట్ రెండు వీడియోలే ఫుల్ సక్సెస్ అయిపోయినాయండి. పార్సల్స్ అయితే కొన్ని అయిపోయాయి, కొన్ని వర్కులకు చెప్పారు, అయితేనే ఉన్నాయండి. ఎవ్వరు వెనక ముందు అంటే టెన్షన్ పడకండి, ఎవరికి వాళ్ళకి పార్సల్స్ పోతాయి. ఒక డైరీ పెట్టాను, డైరీలో రాసుకుంటున్నాను. మనీ వేసిన వాళ్ళే మాత్రమే మూవ్ అయిపోతాయండి, మనీ వేయని వాళ్ళే మూవ్ అవ్వవు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు పర్పుల్, డార్క్ పర్పుల్ అండి, చాలా బాగుంది కదా. పళ్ళుని చూస్తేనే అద్దుర్స్ లాగా ఉంది, శారీని చూసైతే ఇంకా డిఫరెంట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి, డార్క్ ఇచ్చారు షేడ్. ఇది శారీ చూసారా, ఎలాంటి ఫ్లవర్స్ కాదు, సీక్వెన్సీ కాదు, జస్ట్ సర్కిల్ వచ్చేసారు చూసారా. ఇంకా బాగుంది, బయట బాగుంది, వీడియోలో కంటే కూడా చాలా బాగుందండి. పట్టు శారీస్ నా ఫోన్ క్లారిటీ లేదా తెలీదు, నాకైతే సాటిస్ఫాక్షన్ అంటే కలర్స్ సాటిస్ఫాక్షన్ లేదు, శారీస్ సూపర్, కలర్స్ అన్నది కొంచెం డార్క్, అందుకే చెప్తున్నాను మీకు.
మీకు ఏమైనా నచ్చినవి ఒక నాలుగు శారీస్ మీరు వీడియో కాల్ చేయండి, పక్కన పెట్టుకొని వీడియో కాల్ చేసి మీకు చూపిస్తాను. ఓకేనా అండి? ఈ ఆఫర్ని మాత్రం మిస్ అవ్వకండి. ఎలాంటి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమీ లేవు. అండ్ ఎప్పటియో ఓల్డ్ స్టాక్ అయితే కాదు, ఒక three months four months back sarees మాత్రమే అండి. జస్ట్ ఇవి ఇప్పుడు ఈ నెల ఈ ప ఇరవై రోజులు మాత్రమే పెడతాము. తర్వాతకి ఇది మళ్ళీ మేము కొత్త స్టాక్ చేసి కొత్తగా రేటు అంటే మనం రెగ్యులర్గా అమ్మే రేట్సే మేము అమ్ముతాము. ఓకేనా అండి? నెక్స్ట్ శారీ క్లోజ్ చేయమ్మా. ఈ శారీ అయితే సూపర్ శారీ అండి. సీక్వెన్సీ వచ్చింది చూసారా, రెండు రకాల సీక్వెన్సీ లైన్స్. అండ్ ఇది వచ్చేసి కాపర్ అండి, కాపర్, మంచి కాపర్, మరి డార్క్ కాపర్ కాదు మరి అది కాదు. టూ బార్డర్స్ కూడా సేమ్ ఉన్నాయి చూసుకున్నారా, బార్డర్స్ కూడా రెండు సేమ్ ఉన్నాయి. శారీ కూడా లైట్ వెయిట్. చూడండి శారీని ఇలా నేను పట్టుకున్నాను, మీకు తెలుస్తుంది ఎంత అంటే ఎంత మడత ఎంత లావు ఉంది అనేది మీరు అర్థమవుతుందని అంటున్నాను. ఈ పెళ్ళిళ్ళు కుదిరే వాళ్ళైనా పెళ్ళి కుదిరిన వాళ్ళైనా ఈ శారీని అయితే మిస్ అవ్వకండి. మీరు బయట ఎక్కడ మార్కెట్లో వెతికినా కూడా దొరుకుతాయేమో కానీ ఈ రేటుకి దొరకదు, అంతే ఏం లేదండి. ఆల్మోస్ట్ ఎల్లో శారీస్ ఉంటాయి, అదే మళ్ళా ఇంట్లో పెళ్ళికి మళ్ళీ అదే కలరా అదే డిజైనా అని అనుకోకుండా ఇలా డిఫరెంట్గా తక్కువ ప్రైస్లో వస్తుంటాయి.
కలర్ కాంబినేషన్ హైలైట్.
తీసేసుకోండి,
ఇది అసలు కలర్ కాంబినేషన్ హైలైట్.
ఫాస్ట్గా తీసుకోండి. చాలా బాగుంది కదా బా, బ్లౌజ్తోనే ఈ శారీ లుక్ అండి. చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. నాకైతే బాగా నచ్చేసింది ఎల్లో శారీ. ఇందులో అన్ని కలర్స్ సేల్ అయిపోయాయండి. ఈ ఎల్లో రావడం మాకు థర్డ్ టైం అనుకుంటా మాకు, ఎందుకంటే ఇది తెచ్చినప్పుడల్లా ఫాస్ట్ సేల్ అయిపోతుంది. ఏమంటే మళ్ళీ మేమే బ్లౌజ్ వర్క్ చేస్తాము. మీరు మన షార్ట్ వీడియోస్లలో చూడొచ్చు ఏం బ్లౌజ్ చేసాము వర్క్స్ కూడా. వాళ్ళకి మేము సీక్వెన్సీ వర్క్నే మేము సెలెక్షన్ చేసి వర్క్ చేసాము. ఎందుకంటే శారీస్కి గీతలు ఉన్నాయి అనేసి మేము బ్లౌజ్ కూడా గీతలు కంప్యూటర్ వర్క్ చేశానండి. నేను రెండింటికి చేశాను, ఒకటి వాళ్ళే చేసేసుకున్నా. నెక్స్ట్ వన్ బ్యూటిఫుల్ శారీ కూడా సూపర్ శారీ అండి. రెడ్ అండ్ గ్రీ గ్రీన్ కాంబినేషన్. మీకు శ్రావణ మాసం కావాలి అనుకునే శారీ అండ్ కలర్ ఎక్కువ పర్టికులర్గా కదా. అండ్ ఇది వచ్చేసి మీకు అవుపడేది పళ్ళు పాట్. శారీ చూపియమ్మా. శారీ అండ్ వీడియోని పూర్తిగా చూడండి.
బ్లౌజ్
మీకు నచ్చిన శారీ ఎక్కడ ఉండొచ్చో తెలియదు, ఇటు అటు ఇటు అటు అయితే మిస్సింగ్ అయితే అవుతాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ ఇది చూడండి ఎంత బాగుంది కదా శారీ అయితే. డార్క్ గ్రీన్కి త్రీ వెరైటీస్ ఆఫ్ సీక్వెన్సీస్ వచ్చాయి. చాలా సూపర్గా అయితే ఉందండి. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, ఎందుకంటే అంత క్యూట్గా ఉన్నాయి. నెక్స్ట్ శారీ అండి, ఆఫ్ వైట్ గోల్డ్, గోల్డ్ గోధుమ కలర్, గోధుమ కలర్కి గోల్డ్ శారీ అండి. చాలా బాగుంది. లైట్ వెయిట్ శారీ అండి, చాలా లైట్ వెయిట్ శారీ. బార్డర్ కూడా చూడండి, పెద్ద పెద్ద పికాక్స్ మ్యాంగోస్ రాకుండా నీట్గా వచ్చేసింది. చూసారా ఎంత బాగుందో బార్డర్ అయితే సూపర్గా ఉంది కదా.
అండ్ ఇవి అయితే మొన్న వచ్చిన స్టాక్ అండి. ఒక twenty five days back, twenty five days కూడా ఏమైందో నాకు తెలిసినంత వరకు అంత ఫ్రెష్ స్టాక్. ఈ వీడియో కోసం ఈ శారీ నిప్పినాం తెలుసా అండి. ఈ శారీస్ నన్ను కూడా మేము ఇలా ఓపెన్ చేసి ఈ వీడియో కోసం పెట్టినామన్నమాట. ఎందుకంటే ఇంత మంచి శారీస్ని మేము ఇస్తున్నాము, ఇంకొంచెం పబ్లిసిటీ మాకు కూడా ఎక్కువ కావాలి అని. ఎందుకు అవి క్లోజ్ చేస్తున్నాం?
ఈ వీడియో తీయలేము.
తీయలేదు.
అవును, పక్కకు పెడుతుంది కదా, అడ్డం లేకుండా ఉంటాను, పక్కకు పెడుతుంది.
పళ్ళు చూపియమ్మా. ఇది వచ్చేసి పళ్ళు చూసారా ఎంత బాగుందో పళ్ళు.
బ్లౌజ్
ఆల్ ఓవర్ కూడా చాలా బాగా వచ్చేసిందండి. ఆల్ ఓవర్ కూడా నీట్గా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి టిష్యూ పళ్ళు. ఓకేనా? స్టేటస్లో షేర్ చేయండి, కామెంట్ చేయండి. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. ఎప్పుడైనా అటెండ్. మీకు ఏమైనా నాలుగు శారీస్ మూడు శారీస్ నచ్చినాయి అంటే వీడియో కాల్ మీద చూసుకొని కొనుక్కోవచ్చు. కొంటా అనుకునే వాళ్ళండి ప్లీజ్, కొనను అనుకునే వాళ్ళు మమ్మల్ని డిస్టర్బెన్స్ మాత్రం చెయ్యకండి. ఎందుకంటే ఓన్లీ ఆన్లైన్ అయితే అలా చేస్తారు, మాది ఆఫ్లైన్ కూడా కాబట్టి ప్రాబ్లం అయిపోతుంది. అందుకు అంతే ఏం లేదండి. మ్యాక్సిమంగా క్వాలిటీని అయితే మిస్ అయితే ఇవ్వము, మంచి క్వాలిటీనే అమ్ముతాము. ఇది వీడియోలో అయితే పూర్తిగా వేరేలాగా పడుతుందండి. ఇది గ్రీన్ శారీ, గ్రీన్ అండి.
రామా గ్రీన్ షేడ్ వస్తుంది. రామా గ్రీన్ షేడ్.
రామా గ్రీన్లో లైట్ కలర్ అండి, చాలా బాగుంది. కాకపోతే ఫోన్లో లైట్ పేస్టల్ కలర్స్ కాబట్టి అలా పడుతున్నాయి. మెరూన్, డార్క్ మెరూన్ కాంబినేషన్ చాలా బాగుంది. పళ్ళు చూపియమ్మ, టిష్యూ పళ్ళు వస్తుంది దీని కూడా. మెరూన్ టిష్యూ పళ్ళు సూపర్ అండి, చాలా బాగుంది శారీ అయితే చాలా బాగుంది. బయట అయితే ఇంకా బాగుందండి, వీడియోలో అయితే అసలు నాకు అర్థం కావట్లేదులే కానీ బయట మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే ఎలా తీస్తే అవుపడుతుంది అనేది అయితే తెలియట్లేదు. Okay, next one, next super sari అండి. మార్కెట్లో కేకలాగా ప్రతి ఒక్కరికి నచ్చే కలర్ అండి ఇది మాత్రం. అంత ట్రెండీ ట్రెండీ కలర్ కదా, ప్రతి ఒక్కరు అంటే మగపిల్లలు చిన్నపిల్లలు ప్రతిదీ అన్నీ ఈ కలర్లో కొనుక్కుంటున్నారు. లైట్ ఆనియన్ పింక్ అంటారు కదండి, అది వీడియోలో కొంచెం వేరేలాగా పడుతున్నట్టుందా. ఇప్పుడు చూడండి కలర్ సేమ్ వస్తుంది, కాకపోతే కొంచెం డార్కే ఉంది బయట మనకి వీడియోలో చూసిన దానికంటే. ఓకేనా? అది పళ్ళు అండి, పళ్ళు కూడా చాలా బాగుంది కదా. ఇది శారీ. నేను ఒకసారి శారీ దొరుకుదా, ఓకే కొంచెం ఓకేనండి, శారీ అయితే మీకు అర్థమైపోయింది కదా. చాలా లైట్ వెయిట్ అండి శారీ అయితే, చాలా లైట్ వెయిట్ అయితే ఉన్నది. ఫుల్ ఆల్ ఓవర్ చాలా చిన్న ప్రింట్తోనే ఉంది. చూసారా ఎంత చిన్న చిన్న ప్రింట్ కదా, చాలా చిన్న ప్రింట్. నెక్స్ట్ కలర్ చూడండి, బ్యూటిఫుల్ కలర్ ప్యారోట్ గ్రీన్. మీకు వీడియోలో కంటే డార్క్ ఉందండి, కొంచెము వీడియోలో కంటే కూడా డార్క్ ఉంది. చూడండి శారీ వచ్చేసి ఇది సూపర్ ఉంది కదా. బాగుంది అంటే ఒక లైక్ చేయండి మా సంతోషం కోసం.
సూపర్.
ఇది పళ్ళు, ఇది శారీ, ఇది బ్లౌజ్. శారీ వచ్చేసి మీకు వెనక అవపడుతుంది చూడండి అక్కడ, ఆ కలర్ అండి శారీ అయితే. అది బ్యాక్ వీవింగ్. ఇది శారీ చాలా బాగుందండి, మిస్ అవ్వకండి. ఈ శారీ శారీని మాత్రం కంపల్సరీగా తీసేసుకోండి. Light weight, just twenty five days back వచ్చిన స్టాక్ అండి. నేనైతే ఏవేవో పాత పాతవి బరువు ఉన్నాయి అలాంటివి మా దగ్గర ఉండవు, మేము అమ్మము. సరేనా అండి? కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. వర్క్ కావాలంటే వర్క్ చేస్తాము, మెజర్మెంట్ వీడియో కాల్ మీద తీసుకుంటాము, కుట్టిచ్చేస్తాము అన్నీ కూడా. అండ్ ప్లీజ్ షేర్ చేయండి వీడియోని, షేర్ చేయడానికి ప్రయత్నించండి. గ్రూప్స్లో చేయము అంటే ఒక్క ఐదుగురు ఫ్రెండ్స్కి, ఆరు ఐదుగురు రిలేషన్స్కి మాత్రం పంపించండి. ఒక్కరన్నా మనకి సబ్స్క్రైబ్ చేసేసుకుంటారు కదా. ఓకేనండి, ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా మరిన్ని రావాలి అంటే మీరు ఒక లైక్, ఒక కామెంట్, మీరు ఒక ఆర్డర్ కూడా తీసుకుంటే సూపర్గా ఉంటుంది. ఓకేనా, బాయ్ బాయ్, thank you.